Hallelujah, hallelujah.
అందరికీ వందనాలండి. ఈరోజు 19వ తారీఖు సోమవారం ఉదయకాల సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి దేవునికి ఘనత మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, ఈ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు తండ్రి. దేవా, ఉదయకాలం మొదలుకొని సాయంకాలం వరకు, సాయంకాలం వరకు ఉదయకాలం వరకు ప్రతిరోజు ప్రతి నిమిషము మిమ్మల్ని కాపాడుతున్న దాన్ని బట్టి వందనములు తండ్రి. ఇదిగో నాయన, విదేశాల్లో ఉన్న క్రీస్తు స్వర ప్రార్థన గ్రూపులో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు జ్ఞాపకం చేసుకోండి. అలాగే మహిమగల క్రీస్తు ప్రార్థన మందిరంలో ఉన్న బిడ్డలందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎక్కువ జామునే దేవుని వాక్య ధ్యాన పరిచర్యలో బిడ్డలందరూ కూడా జ్ఞాపకం చేసుకోండి. ఎవరైతే సత్యవాక్యము సరిగా విభజించి ఉపదేశిస్తూ అనేకులకు తండ్రి నాయన సహాయకులుగా ఉంటున్నారు, అందరూ జ్ఞాపకం చేసుకుని వారందరికీ ఆరోగ్యం ఇచ్చి బలమిచ్చి శక్తినిచ్చి ముందుకు నడిపించి, అలాగే ఆకలితో ఉన్న వారికి ఆహారమును, వస్త్రహీనతతో ఉన్న వస్త్రములను, హాస్పిటల్లో అనేక రకమైన బాధలతో బాధపడుతూ ఆదరణ లేక కొట్టుమిట్లాడుతున్న వారికి ఎవరొకరు ప్రేరేపించి వారికి ఆదరణ దయచేయమని ఇప్పుడు వాక్యము ధ్యానిస్తూ ఉండగా మీరు వారితో మాట్లాడి బలపరచమని మా కొరకు త్వరలో రాని ఉన్న యేసుక్రీస్తు వారి నామమున ఈ ప్రార్థన మనం అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ మరొకసారి ప్రభు పేరట నా హృదయపూర్వక వందనములండి. దేవాది దేవుని మహాకృపను బట్టి దేవుడు అనుగ్రహించిన యొక్క ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడి ఉన్నారు కనుక ఈ గొప్ప అవకాశం దేవుడు మనకి అనుగ్రహించాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దేవుని యొక్క వాక్యాన్ని చాలా జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించేద్దామండి. ఎందుకంటే లోకంలో ప్రేమ తత్వం అనేది కరువైపోయింది. ప్రేమ అనేది కరువైపోయింది. ప్రేమ లేని వాడు నా వాడు కాదు అని వాక్యం సెలవిస్తూ, ప్రేమ ఎలాంటి లక్షణాలు కలిగి ఉంటుందో, అసలు ప్రేమ వల్ల ఉపయోగాలు ఏంటో, అసలు ప్రేమ ఎంత గొప్పదో యొక్క అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు మొదటి పత్రిక రాస్తూ 13వ అధ్యాయంలో మనకి నేర్పిస్తున్న మాటను మనం గత కొన్ని రోజులుగా ధ్యానిస్తూ ఉన్నాం ప్రేమ దేవుని వల్ల. అయితే ఆ వాక్యపు ధ్యానంలో దేవుడు మనతో మాట్లాడుతూ, మీరు దేవునిలో ఉన్నాము అని చెప్పుకున్న వారులారా, అసలు దేవునిలో ఉన్నామని చెప్పుకుంటున్న మీరు అసలు దైవ లక్షణాలు లేదా దేవుడు కోరుకున్న లక్షణాలు మీలో ఉన్నాయా? మీలో అవి కనిపిస్తున్నాయా అని ఒక ప్రశ్న మన మనస్సుకి మనకి ఒకవేళ ప్రశ్న వేస్తే జవాబు మీ దగ్గర ఉందా? ప్రియ సహోదరి సహోదరులరా, ఈరోజే కాదు, ప్రతిరోజు ఉదయాన్నే లేచి దేవుని మందిరాల్లో వచ్చి లేదా ఉన్న చోటే మోకరించి ప్రార్థించి దేవుణ్ణి ఏదైనా మనం అడగలుగుతున్నామనంటే అడిగే ముందు ఒక ప్రశ్న, నువ్వు ఎలా ఉన్నావు? నువ్వు దేవునికి నచ్చే విధంగానే బ్రతుకుతున్నావా? రాత్రి పడుకునేటప్పుడు నీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి? ఉదయం లేవగానే నీ ఆలోచనలు ఎలా ఉంటున్నాయి? నీ నడక ఎలా ఉంటుంది? నీ మాట ఎలా ఉంటుంది? అంటే ఇవన్నీ కూడా ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని నమ్మాము, మీ ఆదివారం మందిరానికి వెళ్తున్నాము, శుక్రవారం మందిరానికి వెళ్తున్నాము, ప్రతిరోజు ఉదయాన్నే లేచి ప్రార్థన చేసుకుంటున్నాము, దేవా మా జీవితం నీకే అంకితం అని అనుకుంటున్న వారులారా, ఒక ప్రశ్నించుకోండి, నీ ఎలా ఉన్నావు? నీ చేసే భక్తి వేషధారణ లేకపోతే ఒరిజినల్, యథార్థవంతుడిగా ఉన్నానా లేనా? అంటే ఈ ప్రశ్నలన్నీ మనం ఎప్పటికప్పుడు వేసుకుంటూ ఉండాలి. ఎందుకంటే మానవులం కదా, మానవ ఆలోచనలు క్షణక్షణము మారిపోయే ఆలోచనలు ఉంటాయి, క్షణం క్షణం మారిపోతూ ఉంటాయి. కాబట్టి ఎప్పటికప్పుడు సెట్ చేసుకుంటూ దేవునికి నచ్చే విధంగా ఉన్నామా లేదా అన్నది మనం పరీక్షించుకోవాలి. ఆ పరీక్షలో భాగంగానే ఈ ప్రేమ అనేది ఎలాంటివి, ఎలా ఉంటుందో అనేది ఇక్కడ మాట్లాడుతూ కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము ఎన్నో వచనం అంటేనండి 4వ వచనం మళ్ళీ చదువుతున్నాను. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయము 4వ వచనం. ప్రేమ దీర్ఘకాలము సహించును. తర్వాత దయ చూపించును. తర్వాత ప్రేమ మచ్చరపడదు. తర్వాత ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు, అమర్యాదగా నడవదు, స్వప్రయోజనమునకు విచారణ చేసుకునదు, త్వరగా కోపపడదు, అపకారమునకు మనస్సులో ఉంచుకొనదు, దుర్నీతి విషయమై సంతోషపడక సత్యమునందు సంతోషించును. అన్నిటినీ తాలును, అన్నిటినీ నమ్మును, అన్నిటినీ నిరీక్షించును, అన్నిటినీ ఓర్చును. గనడు ప్రేమ శాశ్వత కాలము ఉండును. ప్రేమ శాశ్వత కాలము ఉండును. ప్రేమ ఉంటే ఉండే లక్షణాలు ఇవి. జాగ్రత్తగా ఒక్కొక్కటిగా మనం ధ్యానిద్దామండి. అసలు ప్రేమ ఉంటే ఇలాంటి లక్షణాలు ఉంటాయి, ఇలాంటి లక్షణములు లేకపోతే నేను ప్రేమ లేనట్టు అని బైబిల్ ఖచ్చితంగా చెప్తుంది. ఏ ఒక్కరిని విమర్శించడం కాదు, ఏ ఒక్కరి గురించి మనం పొరపాటుగా మాట్లాడడం అనేది మనకి మంచిది కాదు అని బైబిల్ సెలవిస్తుంది. ఎందుకంటే నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు. యేసుక్రీస్తు ప్రభు వారు అన్న మాట, నేను ఎలాగైతే నిన్ను ప్రేమించానో అట్టి రీతిగానే నువ్వును నీ స్నేహితులను, నువ్వును నీ పొరుగు వారిని ప్రేమించు అన్న మాట చాలా సత్యవంతమైనదండి. నీ శత్రువు ఆకలితో ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి అన్నం పెట్టు, వాడు దాహంతో ఉంటే వాడికి నీళ్లు ఇవ్వు. ఈరోజు మనం ప్రేమించే మిత్రుడు ఉన్నాడు అనుకోండి, వాడికి ఎలాంటి సమస్య వచ్చినా మనం ముందు ఉంటాం, నేను ఉన్నాను అని అంటాం. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారు చెప్పే మాట ఏంటంటే, దేవుడు చెప్పే మాట ఏంటంటే, నీ ప్రాణ స్నేహితుడు కష్టంలో ఉంటే వెళ్తావు, నువ్వు శత్రువుగా భావించేవాడు కష్టంలో ఉంటే నువ్వు వెళ్ళగలవా? వెళ్ళగలిగే ఆ యొక్క మనస్సు నీకుందా? ఏమండి, వేరే అయితే మనం దాన్ని పెద్ద పట్టించుకోక్కర్లేదు, కానీ మనం ఒక మార్గంలో ఉన్నాం, మతం కాదు, మార్గం. యేసుక్రీస్తు ప్రభు వారిది మతం కాదు, ఇది ఒక మార్గం. ఈ మార్గంలో వెళ్తూ ఉండగా ఎవరు మనకు ఎదురైనా, ఎలాంటి వారు మనకు ఎదురైనా, ఎలాంటి మనల్ని హింస పెట్టినా, మనల్ని బాధ పెట్టినా, మనల్ని ఒక మాట అన్నవారు ఎదురైనా, వారి కష్టంలో ఉంటే వారి కష్టంలో నేను చేయగలిగిన సహాయం చెయ్యాలి. ఇది ప్రేమ.
ఇది యేసుక్రీస్తు వారి ప్రేమ. యేసుక్రీస్తు ప్రభు వారిని చాలామంది దూషించారు, నిందలు మోపారు, అనగూడని మాటలు కూడా అన్నారు. రాళ్లతో కొట్టారు, కొరడాలతో కొట్టారు, శరీరాన్ని చీల్చేశారు, వేదన చేశారు, ఉమ్ము వేశారు. ఏమండి, ఇన్ని చేసినా ఆ శిలువపై ఎలాడుతున్నప్పుడు, చేతులు మండిపోతున్నప్పుడు, కాళ్ళు బాధొస్తున్నప్పుడు, పక్కములు పొడిచేసినప్పుడు, ఆ ఆకాశములకు భూమికి మధ్య వేలాడబడుతూ తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరు ఎరగరు, దయతో వీరిని క్షమించు. ప్రేమతో నిండిపోయి ఉన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. అదే ప్రేమ మీరు కలిగి ఉండాలనే ఆ దేవాతి దేవుడు చెప్తున్నాడండి. అందుకే ఈ 13వ అధ్యాయంలో 4వ వచనంలో ప్రేమ దీర్ఘకాలము సహిస్తుంది. ప్రేమ ఉన్నవాడు ఏ విషయంలో తొందరపడడు, ప్రతి విషయాన్ని జాగ్రత్తగా ఆలోచిస్తాడు. ఆలోచించి ఎదుటి వ్యక్తిని ఏదో విధంగా మంచి మార్గం నడిపించాలని చూస్తాడు. లాభం చూసుకోడు, తన ప్రయోజనం గురించి ఆలోచించడు, ఎదుటివాడు బాగుండాలని ఆలోచిస్తాడు. ప్రేమ సహించును, దయ చూపిస్తుంది ప్రేమ. దయ, నువ్వు దయతో నిండుకుని ఉంటావు. ఎవరు చూసినా వారి కష్టాల్లో ఉంటే, వారి సమస్యల్లో ఉంటే, వారి ఇబ్బందుల్లో ఉంటే వారి మీద నీకు దయ కలుగుతుంది. అంటే అయ్యో పాపం అని ఊరుకో. దయ అంటే క్రియారూపముగా చేస్తావు. ఆ చూపించే ఆ క్రియ లేదా దయ 10 మందికి తెలియాలని నువ్వు చెయ్యు, పబ్లిసిటీ చెయ్యు. ఎందుకంటే నువ్వు చేసేది దేవుడు చూస్తున్నాడు. దేవుడు చూసి నువ్వు చేసిన దానికి ప్రతిఫలం ఇస్తానని మాటిచ్చాడు. రహస్యమందు చూసి నీ తండ్రి నీకు ప్రతిఫలం ఇస్తాడు. చేసేది 10 మంది కనిపించాలని చెయ్యకు, కానీ చెయ్యగలిగినదంతా కూడా చేసే.
నీలో ప్రేమ ఉంటే దయ చూపుతావు, నీలో ప్రేమ ఉంటే సహిస్తావు, ఎలాంటి మాటలన్నా సహిస్తావు. కేవలం ఒకటే గురి. ఏంటా గురి? ఇదిగో నా నడకలో కానీ, నా ప్రవర్తనలో కానీ, నా యొక్క ఆలోచనలో కానీ దేవుని నామానికి మహిమ కలిగేలాగా నేను బ్రతకాలి, బ్రతికి తీరాలి అన్న ఒక కాన్సెప్ట్తో బ్రతుకుతావు. ఎలాంటి ఎదురొచ్చినప్పటికీ కూడా కూల్గా స్వీకరిస్తావు, ప్రార్థిస్తావు, దేవునికి మహిమ వచ్చేలా బ్రతుకుతావు. ప్రేమ అంటే. అందుకే ప్రేమ దేవుని వల్ల ప్రేమ కలిగి జీవించండి. ప్రేమ నీ కుటుంబాన్ని ఉన్నతమైన స్థితిలో పెడుతుంది. రైట్, రేపు కొన్ని మాటలు ఉన్నాయి, అది రేపు ఉదయాన్నే ధ్యానిద్దామండి. తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరలోకమందున్న మా కన్న తండ్రి, నీ పరిశుద్ధమైన శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు దేవా. ఇదిగో నాయన, ఇప్పటి వరకు కొన్ని మాటలు ప్రేమ సహించును దయచూపును అన్న మాటల్ని ధ్యానించుకున్నాను తండ్రి. అట్టి దయ అలాగే సహించుకుని గుణం మాలో ఉండుటకు మీరు సహాయం దయచేయమని విన్న ప్రతి మాటను దేవుని పలకలు భద్రం చేసుకో, వాటి ప్రకారం బ్రతికే జీవితం ప్రతి ఒక్కరికి దయచేయమని మా కొరకు త్వరలో రానియమని యేసుక్రీస్తు వారి నీ నామం మీ ప్రార్థన మమ్మల్ని అడిగి వేడుకొనిచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు ప్రభువారి కృపయు, పరిశుద్ధాత్మను సహవాసం ఎప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలండి. అలాగే ఒక పాట పాడుకుని దేవుని వాక్యము ఎంతవరకు ధ్యానించుకున్నాం కదండి, ఒక పాట పాడుకుని ఇప్పుడు వెళ్ళిపోకండి, ఆగండి. ఎందుకంటే ఉదయాన్నే దేవుని సన్నిధిలో ఆయన యొక్క ఆలోచనలో ఆయన సన్నిధిలో మనం ఉన్నాం కనుక ప్రతి ఒక్కరు కూడా ఆయన్ని ఘనపరిచే విధముగా మనం పాట పాడుకుందాము. నీ దయను నీ కృపను కాచితివి గతకాలము, నీ దయను నీ నీడను దాచుమయా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా దేవా.
నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము, నీ దయలో నీ నీడలో దాచుమయా జీవితాంతము. కష్టకాలము దుఃఖ సమయం నన్ను వేధించగా, ప్రాణహితులే నన్ను విడిచి వెలిగనను చూడగా, కష్టకాలము దుఃఖ సమయం నన్ను వేధింపగా, ప్రాణహితులే నన్ను విడిచి వెలిగనను చూడగా, ఓదార్పువై నా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఓదార్పు నా చెంత నీవే ఉండినావు, నా కన్నీరు నీ కవితలో రాసి ఉంచినావు. ఏమి అద్భుత ప్రేమయా, ఏ రీతి పాడనయా, నీవేనా మార్గము, నీవేనా జీవము, నీవేనా గమ్యము, నీవేనా స్వరము, నీవేనా మనసు తీర నిన్ను పాడి పొగిడెదు దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గతకాలము.
ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి. ఒట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. ఏ యోగ్యతయు లేని నాయడ నీ కృప చూపితివి. ఒట్టి పాత్రను మహిమతో నింపి మార్గము నీవైతివి. నీ చిత్తమే నా యందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని, నీ చిత్తమే నా యందు నెరవేర్పవ్వాలని, నీ సేవయే నా శ్వాసగా కడవరకు నిలవాలని. నా మది నిన్నెను ఆశతో నీ పాడెద స్తుతి గీతం. నీవే నా తోడుగా, నీవే నా నీడగా, ఆత్మతో నింపుమా, శక్తి నా పొసుగుమా, నా చెయ్యి పట్టి నన్ను నిన్ను నడుపుము దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. నీ దయలో నీ నీడలో దాచుమయ్యా జీవితాంతము. నీ ఆత్మతో నన్ను నింపుమా, నీ సేవలో ఫలింపగా దేవా, దేవా. నీ దయలో నీ కృపలో కాచితివి గత కాలము. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆయన దయలో, ఆయన కృపలో మనల్ని కాచి ఉంచాడు కాబట్టి ఇంత గొప్పగా దేవుని నామాన్ని మనం మహిమపరచగలుగుతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. రేపు ఉదయకాల సమయంలో మళ్ళీ కలుద్దాం. God bless you all.